Are you ready? Okay. Okay ఎలా చెప్పాలి? ఓకే అనాలి. Are you ready?
Okay.
Are you ready?
Okay.
మనం ఈరోజు యెల్లో డే, ఎల్లో కలర్ అంటే పసుపు కలరు, యెల్లో డే చేసుకుందాం, ఓకేనా? ఎల్లో కలర్ అంటే పసుపు కలర్. చూసారా? ఎల్లో కలర్, ఇది ఎల్లో కలర్, ఎల్లో కలర్, ఇది ఎల్లో కలరేనా చెప్పండి?
Yellow colour.
ఈ చార్ట్ ఎల్లో కలర్, ఈ balls Yellow colour.
Yellow colour.
ఇగో చూడు, బేకడు మనం చేసుకున్నామా? 1 2 3 మనం తయారు చేసుకున్నాం. ఈ బేకడు ఎల్లో కలర్. ఇది చూసారా? నెంబర్స్ ఉన్నాయా? 1 నుంచి 12 వరకు ఉన్నాయి కదా గడియారం, ఎల్లో కలర్. ఈ చార్ట్ ఎల్లో కలర్.
దోషిత్.
ఈ హౌస్ చూసారా? హౌస్ నిన్న నేను హౌస్ వేసుకురండి అని చెప్పినప్పుడు పాపం దర్శిని హౌస్ వేసుకొచ్చింది. దర్శిని క్లాప్స్ కొట్టండి ఒక్కసారి. మళ్ళా ఇంకెవరు వేసుకొచ్చారు? ఇది గుడ్ల గోబ అంటారు, తల కింద పక్షి కూడా అంటారు. ఇది సాత్విక్ వేసుకొచ్చాడు. సాత్విక్ క్లాప్స్ కొట్టండి. నిన్న కంగారు కంగారుగా వేసాను, నేనే టీచర్ వేసాను, మీరంతా అవి అంటించారు, ఓకేనా? ఇలాగా ఏమన్నా చెప్పినప్పుడు అమ్మలకి చెప్పి, మమ్మీ అలా చెప్పి, మమ్మీ టీచర్ గారు ఇలా చెప్పారు వేయించాలని చెప్పి. ఇంకోసారి ఎల్లో కలర్ ఎవరు వేసుకున్నారు? ఇగో Satvik yellow colour, Satvik yellow colour, Satvik yellow colour. చూసారా? నుంచున్నాను. సాత్విక్, సాత్విక్ ఎల్లో కలర్ వేసుకున్నాడా? చూసారా? కూర్చో కూర్చో. డింపులేకమ్మా.
ప్రజ్ఞ.
ఇగో ఇది కూడా, ఇది కూడా నుంచో. అంటే ఎల్లో కలర్లో కలర్లు ఉంటాయి, రకాలు ఉంటాయి. ఇది కూడా ఎల్లో కలరే. షిట్. ప్రజ్ఞ స్టాండ్. ప్రజ్ఞ నుంచోమ్మా. ప్రజ్ఞ కూడా ఎల్లో కలర్ వేసుకుంది, వేసుకుంది కదా. ఇంకా నేను కూడా ఎల్లో కలర్ వేసుకున్నాను. కూర్చో ప్రజ్ఞ.
అరే గట్టి క్లాప్ కొట్టండి.
నేను కూడా ఎల్లో కలర్ వేసుకున్నాను. బాగుందా నా శారీ? బాగుందా?
సూపర్.
ఎల్లో కలర్ కదా.
చెప్పండి సూపర్.
మరి ఈ రోజు అందరూ ఎల్లో కలర్ వేసుకురమ్మన్నారు అనుకుంటే మార్నింగే చేశాను నేను ఆ వీడియో. ఇంకా నాన్న ఇదిగో ఇలా చూడు. మాన్వేష్, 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 చూసారు కదా? ఈరోజు ఏం డే? యెల్లో డే. చెప్పండి, యెల్లో డే.
ఎల్లోడే.
ఏ రోజు? యెల్లో డే. మళ్ళీ మనల్ని ఏమన్నారు ఈరోజు? మనకి ఇష్టమైన పాట ఒకటి పాడుకోమన్నారు మేడం గారు. మనకి ఇష్టమైన పాట ఏం పాడదాం? గా సంగీతం పాడదామా? గా గ గ గా గ గా. అందరూ స్టడీగా నుంచోండి.
హర్షవర్ధన్.
చెప్పండి. ఓకే
ఓకే.
చెప్పండి. ఇదిగో గా గ గ గ గ గ గ మ గ ని సా
గట్టిగా పాడాలి.
రి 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 మ గ ని సా గా గ గ గ గ గ గ మ గ ని సా రి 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 మ గ ని సా.
కొట్టాలి అందరూ.
చిన్నగా ఉన్నది చిటికెన వేలు, ప్రక్కన ఉన్నది ఉంగరపు వేలు, నడుమున ఉన్నది నాణ్యపు వేలు, చూపుగా ఉన్నది చూపుడు వేలు, బుద్ధిగా ఉన్నది బొటను వేలు. అద్దిర అన్ని ఐదగును. ఇవి ఐదు, ఇవి ఐదు, 10 అగును. మేడం గారికి వందనాలు.
అందరూ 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 దండం పెట్టుకో అందరూ.
మేడం గారికి వందనాలు. మనకి ఇష్టమైన పాట పాడేసుకున్నాం, కానీ మీకు ఎవరికి డాన్సులు రావు కాబట్టి డాన్సులు తర్వాత వేసుకుందాము. అయితే ఇంకో విషయం ఏంటంటే వై అక్షరం మీకు తెలుసు కదా. వై మీద ఏమేమి వస్తాయో నేను ఇప్పుడు చెప్తాను. ఇంకోటి ఏంటంటే మనకి ఆకాశం తెలుసా? పైన ఆకాశం, వర్షం ఎక్కడి నుంచి పడుతుంది? ఆకాశం నుంచి. ఇప్పుడు ఆకాశం ఎలా ఉందో చూద్దాం మనం వెళ్ళి, ఓకేనా? ఆకాశం ఎలా ఉందో లైన్గా అమ్మ మాది లైన్గా వస్తారు, అలా లైన్ పెట్టి. ఇప్పుడు ఆకాశం ఎలాగుంది? వెలుగుగా ఉందా, ఎండగా ఉందా, ఆకాశంలో ఎవరున్నారా, అవన్నీ చూద్దాం, ఓకేనా? నడండి, లైన్గా నడండి, కంటిన్యూ చేయండి. లైన్ లైన్ ఎలా ఉన్నారో ఆ లైనే వెళ్ళండి.
Very good, very good.
లేకమ్మా. జారిపోతుంది.
మేము వదిలేసి వెళ్దాం అని హడావిడి వదిలితే ఇంకా ఏడుపు సరిపోతుంది.